ఇందాక మీరే ఇందాక ర్యాలీ స్టార్ట్ అయ్యేటప్పుడు అంటా ఉన్నారు, సార్ ఎంత ఊపుగా ఎప్పుడు ఎలక్షన్ టైంలో వచ్చారు, మళ్ళీ ఈ రోజు వచ్చారు, ఇంతమంది రైతులు వచ్చారు, ఇన్ని ట్రాక్టర్లు వచ్చినాయి అని చెప్తా ఉన్నారు. ఎంత ఊపుతో అయితే వచ్చారు, అదే ఊపు ఊపుతో మీరు ఏదైతే గ్రామాలకు వెళ్ళినప్పుడు, మండలాలకు వెళ్ళినప్పుడు కూడా దయచేసి మాట్లాడండి. మేము ఒక్కరు మాట్లాడితే సరిపోదు, మీరు కూడా మాట్లాడండి. ఏదైతే సబ్సిడీకి సంబంధించి ఉన్నాయో వాటిని కూడా డ్రిప్ ఇరిగేషన్ కానీ, డ్రోన్స్ డ్రోన్స్ ఇచ్చేవి కానీ ఇవన్నీ కూడా మళ్ళీ ఇచ్చేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. డ్రిప్పులకు సంబంధించి ఇప్పటికే దానికి సంబంధించిన సెక్రటరీ గారిని కలిసాం, సెంట్రల్ గవర్నమెంట్ కలిస్తే ఆయన చెప్పేది, సార్ డ్రిప్పులకు సంబంధించి ఈ సబ్సిడీ, అగ్రికల్చర్ సబ్సిడీకి సంబంధించి మూడు సంవత్సరాల క్రితం ఏదైతే మేము లోన్ ఇచ్చామో, ఏదైతే మేము ఫండ్స్ ఇచ్చామో, లోన్ కాదు ఫండ్స్ ఏదైతే ఇచ్చామో వాటిని మీరు వాడారు కానీ మాకు యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇవ్వలేదు అని చెప్పి ఇక్కడ గురించి కనుక్కుంటే దానికి వాడలేదు, ఏదో వేరే దానికి వాడటం జరిగింది. దాన్ని దాన్ని మళ్ళీ కూడా సరిచేసి ఇప్పించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. కాబట్టి రైతులకు సంబంధించి, ఈ ప్రాంతానికి సంబంధించి మాకు ఖచ్చితమైన అభిప్రాయం ఉంది, ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్పి తప్పకుండా అన్ని విధాలుగా కూడా ప్రతి నిమిషం దాని గురించి ఆలోచిస్తాం. తప్పకుండా అన్ని విధాలుగా కూడా ఏదైతే ఎలక్షన్ టైంలో చెప్పామో ప్రతి ఒక్కటి కూడా చేసి ముందుకు వెళ్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.